హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? బ్యాక్ పార్ట్ బెల్ట్ అంటే నడుము బెల్ట్ మనం ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఓ ఇది కూడా మాకు చెప్పాలో మాకు తెలుసుగా అంటారు. లేదండి, ఇది కూడా కరెక్ట్గా నడుము బెల్ట్ అనేది మనం పట్టీ అనేది వేసుకుంటేనే నడుము వెనక బ్యాక్ వైపున మనకి లెగిసినట్టు అట్లా ఉండకుండా ఉంటుంది. ఇది కూడా మెజర్మెంట్ కొలతేనండి. ఇది కూడా మనం ఒకటిన్నర ఇంచు మనం నడుము పట్టి తీసుకొని ఈ విధంగా పావించి మనం ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో అదే మార్కింగ్ మీద మనం పావించి కుట్టు మనం వేసుకోవాలన్నమాట. చూడండి, పావించి కట్టుతూ స్ట్రైట్ పీస్ తీసుకోవాలి. ఒకటిన్నర ఇంచు వన్ ఇంచు తీసుకు తీసుకున్న సరిపోద్దండి. కొత్త వారు అయితే ఒకటిన్నర ఇంచు అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఒకటిన్నర ఇంచు తీసుకొని నడుము పట్టి ఎలా వేయాలో మన ఈ వీడియోలో చూడండి, క్లియర్గా చూపిస్తున్నా మీకు. మీకు ఏ వీడియో అయినా నాకు మీకు ఎంతో కొంత దాకా మీకు నేర్పించాలని చెప్పి నేనైతే వీడియో అనేది పోస్ట్ చేస్తున్నానండి. నడుము పట్టి అయితే ఒకటిన్నర ఇంచుతో మనం కట్ చేసుకుని స్ట్రైట్గా పావు ఇంచు మార్జిన్తో మనం కుట్టు వేసుకోవాలి. అలాగే మనం మెయిన్ క్లాత్ మీద పడకుండా మళ్ళీ మనం ఏదైతే కుట్టు వేసుకున్నామో దాని మీద మళ్ళీ ఒక కుట్టు అనేది మనం రానియాలన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అలా మనం నీట్గా అనేది కుట్టు అనేది మనం వేసుకోవాలండి. వంకర టింకరగా అలా వేసుకోకూడదు, స్ట్రైట్గా రావాలి కుట్టు అనేది. అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది అండ్ ఫినిషింగ్ అనేది మంచిగా వస్తుంది అనమాట. మీకు ఈ వీడియో అర్థమైందని చెప్పి నేను అనుకుంటున్నాను. నడుము పట్టి ఎలా వేయాలి, లేదా నడుము బెల్ట్ వెనక బ్యాక్ సైడ్ ఎలా వేయాలి, ఎక్కడ కూడా దారాలు అనేది ఉంచకుండా మనం వెంటనే కట్ చేసుకోవాలండి, నీట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం ఏదైతే నడుము పట్టి వేసామో హెమ్మింగ్ చేసుకోవాలనుకుంటే నేనైతే లూజ్ కుట్టేస్తానండి. త్రీ ఫోర్లో పెట్టేసి నేనైతే లూజ్ కుట్టేస్తాను. ఎందుకంటే మనం హెమ్మింగ్ చేశాక ఆ లూజ్ కుట్టు అనేది మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. లూజ్ కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇంత నీట్గా వేసుకోవాలి నడుము పట్టి కూడా. మనం ఏదో వేసామన్నట్టయితే ఉంటే మాత్రం ఆ బ్లౌజ్ కూడా కుదరదు. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా మనం కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. మనం ఎప్పుడైనా టైలరింగ్ చేసేటప్పుడు టైలరింగ్ అంత ఫాస్ట్గా మనం పని చేయకూడదండి. మనం నిదానంగానే ఫాస్ట్ కుట్టినా మనం నిదానంగా ఆలోచించి మనం బ్లౌజ్ అనేది మనం కట్ చేయటం, స్టిచ్చింగ్ చేయటం వస్తే మాత్రం బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇటు నాలుగించులు అండ్ మనం మధ్యలో ఏదైతే ఉందో అటు నాలుగించులు ఇటు నాలుగించులు అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను డాట్స్ వేయటానికండి బ్యాక్ సైడు. మళ్ళీ లెంత్ వచ్చేసి నాలుగు ఇంచులండి.
ఎవరికైనా నాలుగు ఇంచులు వేయాలండి, ఎందుకంటే ఫిట్టింగ్ బాగుంటుంది. బ్యాక్ సైడ్ కూడా, బ్యాక్ కూడా ఇంపార్టెంట్ అండి. అటు నాలుగు ఇంచులు ఇటు నాలుగు ఇంచులు ప్లస్ మనకు పొడవు కూడా నాలుగు ఇంచులు అనేది మనం మార్కింగ్ చేసుకున్నాం అనమాట. మనం ఫస్ట్ మనం ఖర్చులో మనం వన్ ఇంచు తీసుకున్నాం కదా, ఇటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు వేసేసుకుంటే మాత్రం సరిపోయింది ఫ్రెండ్స్. ఇంక చూడండి, అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు డాట్స్ అనేది మనం వేసేసుకుంటే మాత్రం బ్యాక్ పట్టీ అనేది పర్ఫెక్ట్గా మనకి వస్తుంది అనమాట. చూడండి, ఇటు సైడ్ కూడా మనం వేసేసుకుందాం. నీట్గా వేసుకోవాలని, ఎగుడు దిగుడు లేకుండా నీట్గా అనేది మనం స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సరే, మిషన్ నేర్చుకునే వాళ్ళు బ్లౌజ్ నీట్గా కుట్టడం, కుట్టు కూడా నీట్గా రావడం అవి ముందు మెయిన్ అండి నేర్చుకోవాలా. మీకైతే చాలా టిప్స్తో నేనైతే షేర్ చేస్తానండి వీడియో. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. బ్యాక్ పార్ట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి, డాట్స్ వేయటం కూడా. అది కూడా మనకి కొలతలు అనేది ఉంటుంది అనమాట. మనం ఎలా పడితే అలా అయితే బ్యాక్ ఎత్తినట్టు లూజ్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో.